సచివాలయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న తెలంగాణ తల్లి విగ్రహంపై అధికార, ప్రతిపక్షాల మధ్య సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పోస్టర్ల యుద్ధం సాగింది. BRS హయాంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహంతో పోలిస్తే కాంగ్రెస్ పెట్టిన విగ్రహం నుంచి చాలా మాయమయ్యాయని కేటీఆర్ పోస్టు పెట్టారు. తెలంగాణ తల్లి నెత్తిన కిరీటం, చేతిలో బతుకమ్మ, కాళ్లకు కడియాలు మాయమయ్యాయని కేటీఆర్ విమర్శించారు. తెలంగాణ రవాణా లోగోలో చార్మినార్, కాకతీయ కళాతోరణం, తెలంగాణ రైతుల భూములు, మూసీ ఒడ్డున పేదల ఇల్లు మాయమైనట్టు కేటీఆర్ విమర్శించారు. టీఎస్లో ఎస్, ఖజానాలో కాసులు మాయమయ్యాయని ఆక్షేపించారు. ఆ పోస్టులపై మండిపడిన భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి BRS ప్రభుత్వంలో దళితులకు 3 ఎకరాల భూమి, ఇంటికో ఉద్యోగం, ధరణితో పేదల భూమి మాయమైనట్టు గుర్తు చేశారు. విద్యార్థులకు ఉపకార వేతనాలు, ప్రభుత్వ బడుల్లో వసతులు, కాళేశ్వరంతో ప్రభుత్వ ఖజానా మాయమైందని చామల ధ్వజమెత్తారు. పంటకు గిట్టుబాటు ధర, ప్రజలకు కేసీఆర్ దర్శనం మాయమైందని, BRS రాగానే పార్టీ పేరులో తెలంగాణ, అధికారం పోగానే కేసీఆర్ మాయమైనట్టు కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి విమర్శించారు.